హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు వచ్చేసరికి మైక్రో గోల్డ్ బ్యాంగిల్స్ అండి. ఇట్లా డాలర్ టైప్లో ఉంటుంది డిజైన్ అయితే. లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారండి. ఫోర్ బ్యాంగిల్స్ అయితే ఉంటాయి. ఇట్లా డైమండ్ షేప్లో అయితే డాలర్ షేప్లో అయితే ఉంటుందండి. ఇట్లా ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇవి అయితే చాలా రీస్టాక్ చేస్తూనే ఉన్నామండి. యాస్ గోల్డ్ లుక్లు అయితే ఉంటాయి. చాలా మంది ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు. ప్రైస్ వచ్చేసరికి ఇంతకుముందు అయితే ఫోర్ హండ్రెడ్ అండి, ఇప్పుడు త్రీ సిక్స్టీ అండి. ఫార్టీ రూపీస్ డిస్కౌంట్లు అయితే ఇస్తున్నాను. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా హార్ట్ షేప్లో అయితే వస్తుందండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది మధ్యలో వచ్చేసరికి. ఇవి కూడా ఫోర్ బ్యాంగిల్స్ ఉంటాయండి. మైక్రో గోల్డ్ అయితే ఉంటాయి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. మైక్రో గోల్డ్ అయితే ఉంటాయి. ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. ఇట్లా డైమండ్ షేప్లో ఉంటుంది డిజైన్ అనేది. కటింగ్ అనేది ఇలా ఉంటుందండి. ఫోర్ బ్యాంగిల్స్ ఉంటాయి. డైలీ యూజ్ చేసిన నల్లబడవండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. Two ten, two eight, two six, two four సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా చెక్కు డిజైన్ అయితే ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారండి. ఇట్లాగా మధ్యలో వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. చెక్కు డిజైన్ అనేది ఉంటుందండి. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది. ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. గోల్డ్ చేయించుకుంటే ఎలా ఉంటాయి యాస్టీజ్ అదే మోడల్ అండి. గోల్డ్ లుక్లు అయితే ఉంటాయి. ఫోర్ బ్యాంగిల్స్ అయితే ఉంటాయండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. Two ten, two eight, two six, two four సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. ఇట్లా డైమండ్ కటింగ్ అనేది ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో మోడల్స్ వచ్చేసరికి చాలా బాగున్నాయండి. చాలా మంది అయితే తీసుకున్నారు. మళ్ళీ రీస్టాక్ అనేది చేశాము. ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇందా చూపించిన దాంట్లోనే ఇది ఒక డిజైన్ అండి. ఇట్లా చెక్కు డిజైన్ అయితే ఉంటుంది. ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. మధ్యలో ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. సైడ్ డిజైన్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి.
నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా మిర్రర్ కటింగ్ అనేది ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారు. మిర్రర్ కటింగ్ ఉంటుందండి. ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. మైక్రో గోల్డ్లో ఉంటాయి. డైలీ యూజ్ చేసినా అసలు నల్లబడవండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా ఎస్ కటింగ్ అనేది ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి మధ్యలో వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ చెక్కు డిజైన్ అనేది ఉంటుంది. ఎస్ కటింగ్లో ఉంటుందండి డిజైన్ అనేది చూడొచ్చు. ఫోర్ బ్యాంగిల్స్ ఉంటాయండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. Two ten, two eight, two size, two six, two four సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ freeshipping ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా మిర్రర్ కటింగ్ అయితే వస్తుందండి. బ్యాంగిల్స్ అయితే ఫోర్ బ్యాంగిల్స్ ఉంటాయి. చూడండి, గోల్డ్ లుక్లో ఉంటాయండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయి. చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. Two ten, two eight, two six, two four సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. గమనించాలండి, సిఓడి ఆప్షన్ అయితే లేదండి. టైంపాస్కి వాట్సాప్లో ఫోటోలు పెట్టి అవైలబుల్ అని అడిగితే మళ్ళీ అది కనీసం మెసేజ్ కూడా చూడట్లేదండి. సారీ అండి, అట్లా చేసేవాళ్ళు అయితే మా దగ్గర అడగొద్దండి. కావాలి అనుకున్న వాళ్ళే మెసేజ్ చేయండి. కనీసం చూసి రిప్లై కూడా ఇవ్వట్లేదండి. మేము మెసేజ్ చేస్తే చూసి మెదలకుండా వదిలేస్తున్నారు. ఎందుకంటే అట్లా చేయటం మీకు టైం వేస్ట్, మాకు టైం వేస్ట్ అండి. అలా అయితే చేయొద్దు ప్లీజ్ అండి. కొనదలుచుకున్న వాళ్ళే మా మా వాట్సాప్లో సెండ్ చేయండి. అవైలబిలిటీని చెక్ చేసి చెప్తాము. డైలీ వచ్చేసరికి షార్ట్ వీడియో, లాంగ్ వీడియో అయితే ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. కింద లింకు క్లిక్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయ్యి చూడండి. Thank you for watching. Bye అండి.